చికెన్ ఇప్పుడు బర్డ్ ఫ్లూ వచ్చింది కదా, మేము దాంట్లో ఈ నెలలో ఈ సంవత్సరం నుంచి వచ్చిందంటున్నారు. మేము చెకింగ్ చేస్తామన్నమాట. సైజ్ చూసుకుంటాము, చూపి
ఏడ సైజు?
మామూలు కొలతలు చూసుకుంటాం అనమాట. కొలతలు చూసుకుంటే ఉందా లేదా అని చెప్తామన్న.
ఏం పేరు పెద్ద?
ఏం పేరు చెప్పు?
ఏం పేరు?
బాలప్ప.
బాలపండ.
పూర్తి పేరు?
పూర్తి పేరు
బాలకాటమయ్య.
బాల
బాలకాటమయ్య.
బాలకాటమయ్య.
కాటమయ్య.
యా ఊరు పెద్ద?
మొదలు.
ఒక నిమిషం.
ఎంతున్నా ఏజ్?
ఏజ్ ఎంత?
58.
58 ఉందంట.
ఎంత సార్?
58 అంట. 58 రాసుకో.
58.
ఏదో తేడాగా ఉందేంటి?
58.
ఏంటికి ఇవి?
అవి కొలతలు బ్లడ్
కొలతలు ఈ సైజు పెరిగినారా లేదా అని చూస్తామన్నమాట. కరెక్ట్ ఉంది. ఎనికి తిరుగు, ఎనికి తిరుగు బిడ్డ.
ఇవి
మూట ముట్టుకోకూడదురా మూర్ఖుడా.
13 ఇంచులు రాసుకోరా.
13 ఉండకూడదు సార్. 13, 12
13 ఉండకూడదు. 13
6 నెలలు అయిపోయినా,
మాకు తెలుసులేరా.
6 నెలలు అయిపోయినా, 6 నెలలు అయిపోయినా.
కొంచెం తగ్గి
12 ఇంచులు ఉండాలి. ఇది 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 12 ఇంచులు ఉండాలి. ఇది 13 ఉంది.
మరి ఏం మరి ఏం చేసేది?
ఎట్లా మళ్ళీ అది?
ఎట్ట చేసి తగ్గి ఓ పక్కది.
అట్టని కాదు అది బర్డ్ ఫ్లూ
నాకు లెక్క ఇళ్ళ వాళ్ళు పాత, లెక్క ఇళ్ళ వాళ్ళు పాత.
వాళ్ళు పోదులే కానీ నేను చెప్పేది అంత
నాకు పని ఉండదు.
మంచి ప్రాబ్లము.
మంచి తినలేదంటాడు.
తినలే, నాకు ఆరోగ్యం బాగాలేదు, ఆరోగ్యం బాగాలేదు నాకు.
కాళ్ళంటే చూపిస్తా చూడు ఎంత ఉంది. నీ కొలిచి చూపిస్తాను చూడు, చూడు కాళ్ళంటే చూడు.
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు చెప్పు.
14 ఉంది సార్, 13 అంటావు.
14 ఉంది. 12 ఉండాలి, 14 ఉంది.
మరి ఎట్లా ఎట్లా కారణం కారణం
ఎట్లా ఇంత ఉంటే ఎట్లా నీది? ఇంత ఉంటే ఎట్లా నీది?
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
దానికి?
తగ్గి రెండుసేపు రెండు నాళ్ళు తిన.
Okay okay.
చూడు నీ సైజ్ వెనకలు ఎంత ఉంది? 14 ఉంది. చూడు ఇంకోసారి చూపిస్తా చూడు.
గుడ్డల మీద కనపడతా ఉంటుందిలే, గుడ్డల మీద కనపడతా ఉంటుందిలే,
ఎవడురా నువ్వు?
గుడ్డల మీద కనపడతాను.
మళ్ళీ గుడ్డలు ఉప్పేస్తావా? ఇంకా అట్లా
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
వద్దు, బాగుండదు.
గుడ్డల మీద ఇంత కానొస్తుంది 1.5 ఇంచు.
చూడు చూడు కావాలంటే చూడు. తీరు అంతది పంచి కింది కాను ఉందిలే పెద్ద.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
నువ్వు
13 ఉంది. ఒక ఇంచు తగ్గింది, అది ప్యాంటు మీద తగ్గింది.
ప్యాంట్ అది లేదు లుంగి.
చూడు ఇది 13 ఇంచులు ఉంది నీ వెనకల.
సరే ఓకే, సరేలే తిన్నాను.
ముందర కడుపు ఎంత ఉంది?
అడుగు కొల్ల
సరిపోయింది.
14 ఉంది పెద్ద. ఎందుకు పెద్ద అంత పెంచుకుంటున్నావు?
దండిగా ఉండే మరి ఏం చేసేది నేను?
చూడు 13 ఉంది చూడు. 6 నెలలు తగ్గి
వెళ్ళింది సరిగ్గా సరిగ్గా తినక
ఆ చికెను నువ్వు
పెద్దయ్యా నువ్వు. నువ్వు చూడు వెనకలు ఎంత ఉంది చూడు కావాలంటే 13 ఇంచులు ఉంది, ఇంచులు ఉంది.
అయిపోయి పట్టుకో, అయిపోయి పట్టుకో.
ఆయన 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 చూద్దామా?
ఆయన ఎత్తున్నాడు, ఎత్తు మీద సంబంధం ఉండదు. అది ఎత్తున్నాడు.
ఇది ఇది సైడ్ పంచి కింది కను. ఏ అన్నది 11 ఉంది రా అన్నది.
11 ఉంది మళ్ళీ నీ 13.5 ఉంది.
అన్నది రాసుకోరా. ఏ అన్నది రాసుకో.
ఏం పేరునా?
ఏం పేరునా?
నా పేరు గోపాల్.
గోపాల గోపాల గోపాల
గోపాల్ రెడ్డి. గోపాలా? గోపాల్ రెడ్డి. యా ఊరునా?
గోపాల్.
చిన్నది
ఇద్దరితో ఒకటే.
యా ఊరు?
మద్దెల చెరువా?
మద్దలు చూడు ఆయనది 12 ఉంది.
ఏజ్ ఎన్ని సంవత్సరాలు?
ఎంత ఎంత బాబు ఎన్నది ఉండేది?
48.
11 ఉంది సార్.
11 ఉంది. నీది 14, 13.5, 14 ఉంది.
మీది 13.5 ఉంది.
ఇంకా ఉండే, ఇంకా ఉండి తగ్గిపోయిన ఇప్పుడు.
లేదు ఇప్పుడు 13 ఉంది చూడు కావాలంటే.
ఇప్పుడు తగ్గినా ఇంకా ఉండే.
మందు
అంత 13 ఉంది.
సరేలే.
తాతావా?
మందు
కడుపు ఎంత ఉంది?
మందు ఎఫెక్ట్ అయ్యిందంతా మందు.
మానేయి, బీడీలు మానేయి, బీడీలు మానేయి,
కడుపు ఇది కడుపు 14 ఉంది.
16 ఉంది అయ్యా.
నువ్వు బీడీలు మానేయి,
బీడీలు మానే, మందు మానే,
మందు మానే
మబ్బులు చేయి.
అన్నీ తగ్గించేసే నువ్వు.
సరేలే.
మబ్బులో అవి.
ఇది తగ్గిల్ల, ఇది ఏంది ఇంత జాం ఇంత ముందరకుంది? ఇది తగ్గిల్ల, ఇది ఏంది ఇంత జాం ఇంత ముందరకుంది?
అదేంది?
నువ్వు చికెన్ తింటేనే కదా ఇంత ముందరకు వస్తాండేది.
ఉంది కానీ పదారా
చికెన్ అదే ఉరివే.
నా తినకంది మళ్ళీ ఎందుకు
పదారా.
ఆడికి లెక్కిల వాళ్ళు.
వస్తుంది? ఎవరు వీళ్ళ లెక్క?
వీళ్ళు పిల్లలు నాకు నా పంచింది.
వాళ్ళ లెక్క మళ్ళీ తీసుకుందాము. అంత చెప్పేది నేను రోజు చెప్పేది విను పెద్ద.
చెప్పు చెప్పు చెప్పు.
వెనకల 13 పెంచినా 14 ఉంది.
నీ వెనకలు పిత్తలు ఉంటే ఏం చేస్తావు పాపం? వెనకలు పిత్తలు ఉంటే ఏం చేస్తావు పాపం?
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు?
ముందర రోడ్డు తగ్గించుకో, ముందర రోడ్డు తగ్గించుకో.
చూడు ఏంది తగ్గిస్తా, అన్నీ తగ్గిస్తా చికెన్.
12. ఇదో గవర్నమెంట్ వచ్చే వాళ్ళు చెప్పే వరకు తినద్దు, సరేనా?
సర్లే, ఓకే,
పేపర్లో తినే వరకు చెప్పొద్దు, మళ్ళీ మర్చిపోయా నువ్వు, మళ్ళీ 2 ఇంచులు పెంచుకునేవు.
సరేలే.
బాయ్.